అవని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే జంగాల స్వామి ఎదురవుతారు. అవని జంగాల స్వామిని చూసి సంతోషంతో నమస్కారం జంగాల స్వామి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నమస్కారం తల్లి అని చెప్పి జంగాల స్వామి కూడా అవనిని చూసి సంతోషపడుతూ ఉంటారు. నా కుటుంబంలో ఎప్పుడు ఏం జరుగుతుందో మీకు మాత్రమే తెలుసు అని అవని చెప్తూ ఉంటే, కొన్ని జీవితాల్లో జరిగే కొన్ని కొన్ని సంఘటనలు మాత్రం ఆ శివయ్య నాతో చెప్పిస్తాడమ్మా అని చెప్పి జంగాల స్వామి చెప్తూ ఉంటారు. నా గురించి నేను ఎప్పుడూ కూడా ఏ విషయం గురించి అడగలేదు, మొదటిసారిగా అడుగుతున్నాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అడుగమ్మా అని చెప్పి జంగాల స్వామి అంటూ ఉంటారు. నాకు సంతాన యోగం ఉందా స్వామి అని చెప్పి అవని అంటూ ఉంటే, ఇక జంగాల స్వామి అవని నుదిటిన ఉన్న రాతను చదువుతూ ఉంటాడు. అవని నుదిటి రాతను చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. నా మనోఫలకం చదివారు కదా స్వామి, ఏం చెప్తుందో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటే జంగాల స్వామి ఏం మాట్లాడకుండా టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు అవని జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.